జై శ్రీరామ్. How are you all? ఎలా ఉన్నారండి అందరూ? నేను బాగున్నాను, మీ అందరూ కూడా బాగున్నారని, ఇంకా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మళ్ళీ మోస్ట్ హ్యాపెనింగ్ టాపిక్ అండి. యాక్చువల్లీ లేట్ అయిపోయింది. నిన్న నాకు కొంతమంది కాల్ చేసి దీని మీద ఎందుకు మాట్లాడట్లేదు నువ్వు అనుకుంటూ కాల్స్ వచ్చాయన్నమాట. లేకపోతే నేను అంత దాని గురించి మాట్లాడాలి అని అనుకోవట్లేదు, ఎందుకంటే పెద్ద పెద్ద వాళ్ళు మహామహులే మాట్లాడుతున్నారు ఆ టాపిక్ మీద. సో ఇంతమంది చేస్తున్నారు కదా వాళ్ళ ప్రయత్నం వాళ్ళు, మనం ఎందుకులే అని అనుకున్నాను యాక్చువల్లీ. బట్ కొంతమంది వెల్ విషర్స్ నాకు కాల్ చేసి అన్నారు, నీ అభిప్రాయం కూడా చెప్పొచ్చు కదా, షేర్ చేయొచ్చు కదా అని. సో అందుకని మాట్లాడుతున్నాను అనమాట. నేను ఎప్పుడు అనే మాటే అండి, మంచి చెప్తే ఎవరు మంచిగా తీసుకోరు, అందుకని మంచి చెప్పిన వాళ్ళు చెడ్డగా అవుతారు అనడానికి చాలా చాలా ఎగ్జాంపుల్స్లో ఇది కూడా ఒకటి. కొంతమంది ఆయనకి ఫర్గా అని మాట్లాడుతున్నారు, కొంతమంది అగెన్స్ట్గా మాట్లాడుతున్నారు. ఎంత పర్సంటేజ్ ఫర్, ఎంత పర్సంటేజ్ అగెన్స్ట్ అన్నది కాకుండా ఇప్పటికే మీకు అర్థమై ఉంటుంది నేను ఏ టాపిక్ గురించి మాట్లాడుతున్నాను. శివాజీ గారు స్టేజ్ మీద మాట్లాడిన మాటల గురించే నేను మాట్లాడుతున్నాను. యాక్చువల్లీ ఆయన జనరల్గానే అన్నారు కాబట్టి వేరే వాళ్ళు ఎవరు స్పెషల్గా రియాక్ట్ అయిపోవాల్సిన అవసరం లేదు. ఎందుకు అలా రియాక్ట్ అయ్యి చాలా ఘాటుగా దానికి జవాబు చెప్పారు అన్నది కూడా నాకు అర్థం అవ్వలేదు. ఆయన చెప్పింది ఏంటి, మంచిగా కట్టుకోండి, బట్టలు నిండుగా కట్టుకోండి, అలా ఎందుకు ఇప్పుకుని తిరగడము, అది అవసరమా అన్నట్టుగా మాట్లాడి ఆ మధ్యలో ఒక బ్యాడ్ వర్డ్ పొరపాటున దొల్లింది ఆయన నోట్లోంచి, దానికి ఆయన క్షమాపణ కూడా చెప్పారు. యాక్చువల్లీ అది దొల్లింది కాబట్టి క్షమాపణ చెప్పవలసిన అవసరం వచ్చింది, కానీ లేకపోతే సాధారణంగా మనుషులు అలా బట్టలు వేసుకునే వాళ్ళని ఆ మాటలతోటే సంబోధిస్తారు జనరల్ పబ్లిక్. అది తెలుసు కదా, తెలియకుండా అయితే లేరు. ఆ హీరోయిన్స్ ఒక్కళ్ళే ఎందుకు అంత రివీలింగ్ క్లోత్స్ వేసుకుంటారు అన్నది ఒక పెద్ద $1 మిలియన్ క్వశ్చన్ అండి. యాక్చువల్లీ సినిమాల్లో పోనీ వేసుకున్నారు అంటే వాళ్ళు డైరెక్టర్స్, ప్రొడ్యూసర్స్ వాళ్ళు డిమాండ్ చేశారు, వాళ్ళ మూవీ నడవాలి కదా అని, డబ్బులు సంపాదించాలి కదా అని డిమాండ్ చేశారు అంటే పోనీ సరే ఓకే కొంతవరకు. మామూలుగా బయట తిరుగుతున్నప్పుడు ఏమైనా ఈవెంట్స్కి వచ్చినప్పుడు అప్పుడు కూడా ఎందుకు అంత రివీలింగ్ క్లోత్స్ వేసుకుని వస్తారు అన్నది ఈ మధ్య వాళ్ళ ఇంట్లో వాళ్ళు చూడరా, వాళ్ళ అమ్మ నాన్న పట్టించుకోరా, వాళ్ళకి పెళ్ళైన వాళ్ళైతే అత్త మామలు ఉన్నారు కదా, వాళ్ళ పిల్లలు ఉన్నారు కదా, వాళ్ళు ఎవరు పట్టించుకోరా అంటే డబ్బులే ముఖ్యమా, డబ్బులు సంపాదిస్తుంది కదా అని ఇంక వాళ్ళు ఏమి ఎరగనట్టు అలా కూర్చుంటారా, లక్షలు కోట్లు తెచ్చి పడేస్తున్నారు కదా అని.
సో ఆయన చాలా సింపుల్గా మంచిగా కట్టుకోండి అమ్మా బట్టలు, లేకపోతే ఇలా అనుకుంటారు జనం అని చాలా ఇదిగా చెప్పారు. దానికి అంత ఇదిగా ఎందుకు మాట్లాడాల్సి వచ్చింది? మొత్తం చాలామంది ఆయన మీద ఎందుకు విరుచుకు పడిపోతున్నారు? నువ్వు ఇంకా అదేదో నీ రోల్ నుంచి బయటికి రాలేదా, నువ్వు ఆ సినిమాలో అలా చేసావు, ఇంకా అలాగే ఉన్నావా? అతను సినిమా ఇండస్ట్రీకి చెందిన మనిషే కదా, అతనికి తెలుసు కదా సినిమా ఇండస్ట్రీలో లేడీస్ది ఎలా ఉంటుంది అసలు అనేది, చాలా భయంకరంగా ఉంటుంది అని చెప్తూ ఉంటారు. ఆ పైకి కనిపించేవంతా కూడా చాలా చాలా సాక్రిఫైసెస్ చేస్తే కానీ అంత నేము ఫేము రాదు అని చెప్పి. సో అతనికి ఇన్సైడ్ స్టోరీ మొత్తం తెలుసు కాబట్టే అతను అలా మాట్లాడారు అని అనుకోవాలి. అతనికి తెలుసు ఉన్న మీదటే ఎందుకు మీరు ఇలాగా డ్రెస్సింగ్ చేసుకుంటున్నారు అని అన్నారు బాధ కొద్దీ. దాన్ని ఎందుకు ఇంత నెగిటివ్గా చేస్తున్నారో నాకైతే అర్థం అవ్వలేదు. ఎందుకంటే మనమైతే ఏదో టికెట్ కొనుక్కుంటాం, సినిమాకి వెళ్తాం, సామాన్యులు గంట 2 గంటలు చూస్తాం, నచ్చితే బాగుంది అనుకుంటాం, లేకపోతే అదేంటి మరి అంత అలా వేసుకుంది ఇది అదే అని మాట్లాడుకుంటాం. ఎదురుగా మాట్లాడినంత మర్యాదగా అయితే వాళ్ళ గురించి ఎవ్వరూ కూడా చాటుగా మాట్లాడుకోరు. ఇది ఓపెన్ సీక్రెటే, అది వాళ్ళకు కూడా తెలుసు. ఉత్తి మొహం మీదే గారు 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 అనడం, వెనకాల పరుగులెట్టడం, ఆ ఫోటోలకి లేకపోతే ఆటోగ్రాఫ్లకి దీనికి దానికి చాటుగా మాట్లాడుకున్నప్పుడు ఎవరు అంత మర్యాద అయితే ఎవరు. ఇంకా జెంట్స్కి పర్వాలేదు కానీ లేడీస్కి అయితే ఏమాత్రం మర్యాద ఉండదు. ఇది నోన్ ఫ్యాక్టే, మనందరికీ తెలుసు. అది అంత ఇలా ఉంది అని తెలుసు వాళ్ళకు కూడా, తెలియకుండా అయితే ఏముండరు. వాళ్ళు మనలోంచి వచ్చిన వాళ్ళే కదా, ఇంకో గ్రహంలోంచి అయితే రాలేదు. సో వాళ్ళు సినిమాల్లోకి రాకముందు వాళ్ళు కూడా ఎలా మాట్లాడుకునేవారు వేరే వాళ్ళ గురించి అన్నది కూడా తెలుసు కదా. ఇప్పుడు సడన్గా ఇక్కడికి వచ్చేటప్పటికి నా ఒళ్ళు, నా బట్టలు, నా ఇష్టం, నువ్వెవరు మాట్లాడడానికి అని అంటే ఎందుకు మాట్లాడరు? వాళ్ళకు కూడా వాళ్ళ కళ్ళు, వాళ్ళ నోరు, వాళ్ళ ఇష్టం. నీకు చెడ్డ పనులు చేయడానికే నీకు అంత నువ్వు గర్వంగా గొప్పగా చెప్తుంటే వాళ్ళు ఎందుకు అనరు? నువ్వే వాళ్ళకి ఆస్కారం ఇస్తున్నావు కదా అలా కామెంట్స్ పెట్టడానికి కానీ, లేకపోతే ఇంకోటి ఇంకోటి అనడానికి కానీ, ముట్టుకోవడానికి ట్రై చేయడానికి కానీ. మొన్న ఒక హీరోయిన్ ఎంత ఘోరంగా లులు మాల్లో ఎక్స్పీరియన్స్ అయింది అమ్మాయికి. వాళ్ళని మీరే ఎంకరేజ్ చేస్తున్నారు జనరల్ పబ్లిక్ని, ఇలా ఇలా బిహేవ్ చేయొచ్చు మీరు మాతో అన్నట్టు, మీరు వేసుకున్న బట్టలు బట్టి దాన్ని బట్టి.
సో ఎందుకు మిమ్మల్ని మీరు ఇంకా చేంజెస్ మీలో మీరు తెచ్చుకోవాలి కానీ వేరే వాళ్ళు ఎవరో అన్నారు కదా అని వాళ్ళ మీద విరుచుకు పడిపోయి వాళ్ళ మీద కంప్లైంట్లు ఇచ్చి ఇవన్నీ చేయడం తప్పు కదా అని అనిపిస్తుంది. ఇది నా పర్సనల్ అభిప్రాయము. ఆయన ఏదో ఒక బ్యాడ్ వర్డ్ యూజ్ చేశారని తిట్టారు, సరే ఓకే బ్యాడ్ వర్డ్ యూజ్ చేశాను, నాకు తప్పే, నేను ఇది గిల్టీ ఫీలింగ్ కూడా నాకు చాలా రోజులు ఉంటుంది అని కూడా పాపం అతను వీడియో ముఖంగా చెప్తున్నారు. పొరపాటు జరగడం అన్నది సహజం కదా. అందరూ ఇప్పుడు కొత్తగా వచ్చిన ఒక పాటలో కూడా ఆ పర్టికులర్ వర్డ్స్ కొన్ని యూజ్ చేశారు, దానికి ఎందుకు ఎవరు అభ్యంతర పెట్టట్లేదు అని కూడా అడుగుతున్నారు. ఇతని నోట్లోంచి కూడా ఒక మాట రావడానికి కారణం ఆ పాట అయి ఉండొచ్చు కదా, రీసెంట్గా అది హిట్ అయిపోయిన సాంగ్ అది. సో అందులోంచి విన్న మీదట అది వచ్చి ఉండొచ్చు. అతనికి బుర్రలో అలాంటి అభిప్రాయాలు లేకుండా రావు కదా అంటే, ఎవరికైనా బట్టలు అలా రివీలింగ్ క్లోత్స్ వేసుకుని తిరుగుతుంటే మగేంటి ఆడేంటి ఎవరైనా చూస్తారు, ఎవరిష్టం వచ్చినట్టు వాళ్ళు స్పందిస్తారు. నా బట్టలు నా ఒళ్ళు నా ఇష్టం అని మీరు అనుకున్నప్పుడు ఎవరు మమ్మల్ని అనకూడదు అన్నది కూడా వదిలేయాలి. ఎవరేమనుకుంటే నాకేంటి అనే తిరగండి. ఇలా రియాక్ట్ అయిపోయి వాళ్ళ మీద కంప్లైంట్లు ఇచ్చి బోల్డ్ వీడియోస్ తీసి వాళ్ళ మీద అటాక్ చేసి వేరే వాళ్ళతో చేయించి మీ తోటి ఉండే ఇంకా కొంతమందితో చెప్పి మీరు కూడా పెట్టండి మీరు కూడా పెట్టండి అని చెప్పి చేయించినట్టుగా ఉంది. ఎందుకంటే ఇప్పుడు ఓపెన్ చేస్తే ఫోన్ ఓపెన్ చేస్తే ఇన్స్టా అవని లేకపోతే యూట్యూబ్ అవని ఇదే గోల నడుస్తుంది. ఇక్కడ రీల్స్ ఇంకేమీ ఎక్కువ రావట్లేదు, ఏవి స్క్రోల్ చేసినా ఇవే వస్తున్నాయి. అంత తప్పు పని అయితే అతను ఏమీ చేయలేదు అని నా పర్సనల్ అభిప్రాయం. మీరేమంటారు నాకు వీడియో ముఖంగా కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. సో ఇదండి ఈరోజు నా వీడియో. మీకు నచ్చింది అనుకుంటా. నచ్చితే please like, share, comment, subscribe and hype to my channel Varahi World. Signing off for today folks. Jai Hind.